ఓ ఫర్టిలైజర్ దుకాణంలోని నకిలీ మందులు తీసుకున్న రైతు మొక్కజొన్నకి పిచికారీ చేయగా మూడు ఎకరాలు పూర్తిగా ఎండిపోవడం జరిగింది. వివరాలకు వెళ్తే నార్కల్ జిల్లా బిజినపల్లి మండలం ఒట్టెం గ్రామంలో రైతు మావిల శ్రీను జయశ్రీ ఫర్టిలైజర్ షాపులో కలుపు మందు కోసం దానితో దానితో పాటు పురుగుల మందు కొనుగోలు చేయడం జరిగింది. అనంతరం మూడు ఎకరాలలో పిచికారీ చేయగా పూర్తిగా ఎండిపోవడం జరిగింది. ఇదే విషయంపై ఫర్టిలైజర్ షాపును అడగగా పొంతన లేని సమాధానాలు ఇస్తూ ఎంతో అంతో ఇస్తామని రైతుకు నచ్చ చెప్పడం జరిగింది. అయినా రైతు మాత్రం పూర్తిగా నష్టపోయినందుకు నష్టపరిహారం కట్టించాలని రైతు భీష్మించి కూర్చోవడం జరిగింది. మరో పక్కన జయశ్రీ ఫర్టిలైజర్ షాపు ఎలాంటి అర్హత లేని పూడూరు నరసింహలు నడిపిస్తున్నాడని అక్కడున్న రైతులు వాపోయారు. అదే గ్రామానికి చెందిన చాకలి భీమయ్య తండ్రి చాకలి సాయన్న వారి యొక్క పొలంలో కూడా మూడు ఎకరాలు పూర్తి ఎండిపోవడం జరిగింది. ఇటు విషయంపై పై అధికారులు ఫర్టిలైజర్ షాప్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అక్కడున్న రైతులు వాపోయారు.
నా పేరు మాయల సీను. మందులు కొట్టినా ఇట్లా పూరు నరసింహతో తెచ్చి దగ్గర తెచ్చి ఇట్లా కొట్టినా చేను ఇట్లా ఖరాబ్ అయింది. నాకు ఎవరు పట్టించుకుంటలేరు, మీరే చూడండి.
ఎన్ని ఎకరాలు పొలం?
రెండు రెండు ఎకరాలన్నర.
రెండు ఎకరాలన్నరనా? మందులు ఏమని తెచ్చినావు? ఈ మందులు ఏమని చెప్పినావు?
గడ్డి పురుగు మందు అని ఒకటి బుడ్డీలు ఇచ్చిన రెండు రెండు ఎకరాలన్నరకు రెండు బుడ్డీలు ఇచ్చిండు.
ఉమ్.
ఒకటి కలుపు మందు ఇచ్చిండు, మూడు ప్యాకెట్లు ఇచ్చిండు.
ఉమ్.
ఇంకా కలుపు మందు కొట్టినా, ఇంకా పురుగు మందు వేసిన ఇట్లా అయింది ఇక నా పరిస్థితి. ఇంకా రెండున్నర.
ఎన్ని ఎకరాలు మొత్తం?
నేను మావిళ్ళ తిరుపతమ్మను. మక్క చేను వేసిన, ఇంకా కలుపు మందు వేయమంటే కలుపు మందు ఇచ్చిండు నరసింహ. కలుపు మందు కొట్టినాం, చేను మొత్తం చచ్చిపోయింది. మక్క చేను గడ్డి మొత్తం పచ్చగా అట్లనే ఉంది, చేను అయితే మొత్తం చచ్చిపోయింది. కలుపు మందు తెచ్చి కొట్టినాక చేను మొత్తం చచ్చిపోయింది. చేను చచ్చిపోయిందని మళ్ళీ తర్వాత చక్కెర మేము కలిపి తెచ్చి కొట్టిండు. కలుపు మొత్తం అట్లనే ఉంది. మళ్ళీ మొత్తం కలుపు చచ్చిపోకుండా చేను చచ్చిపోయిందని కంపెనీ వాళ్ళకి చెప్పినాము. కంపెనీ వాళ్ళు వచ్చారు. కంపెనీ వాళ్ళు వచ్చి నలభై వేలు ఇస్తామన్నారు. మాకు నలభై వేలు కాదు, ఎకరకు ముప్పై క్వింటాల మొక్కలు వెళ్తాయి, మేము అంతా కట్టి అని అడిగినాం. న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మాట్లాడేదే మాట్లాడుకోవాలి.
వీళ్ళకి వస్తాను రూలా ఎక్కడెక్కడ పోయి ఉంటది.
అదే ఆ.
ఈ వీళ్ళకి పంపించే బ్యాచ్ ఒకటే ఉంటుంది అన్న. ఇప్పుడు షాప్కి వెళ్ళి చూసినా నువ్వు ఇప్పుడు డబ్బా తీసుకొచ్చినా అదే బ్యాచ్ ఉంటుంది. అట్లా ఉండదు, ఒకటే బ్యాచ్ పంపిస్తారు అనమాట.
ఒకటే బ్యాచ్ నెంబరే ఒకటే కేసే పంపిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరి ఫాల్ట్ సార్?
మళ్ళీ ఇప్పుడు ఎవరిది ఫాల్ట్ అనుకోవాలి సార్?
రైతు ఫాల్టా ఎవరి ఫాల్ట్?
అది రైతన ఇప్పుడు ఏం చెప్పనీకి వస్తుంది?
ఇప్పుడు ఇటు రైతును అనలేము, అటు కంపెనీ అనలేము. ఏదైనా కానీ ఇద్దరు జడాల, ఇద్దరు జడాల్సింది వస్తుంది కదా.
ఇప్పుడు రైతు అయితే నష్టపోతుంది కదా సార్. ఇప్పుడు
ఇప్పుడు ఇంకా ఏం మాట్లాడతాం చెప్పు, ఇంక అంతే కదా.
ఎవరు కంపెనీ రైతు? రైతు ఎట్లా సార్? మిమ్మల్ని నమ్ముకొని రైతు మందు వ్యవసాయం చేస్తే మిమ్మల్ని
కాదు సార్, నేను
అంటే ఇంక మీ మందులు తీసుకోవద్దనే కదా మీరు చెప్పేది.
ఎట్లా రైతు నష్టపోతాడు? ఆ.
అరే నీకు అర్థమవుతలేదబ్బా.
మళ్ళీ రైతు
మీకు కంపెనీ
ఇప్పుడు అవతల అవతల కొట్టిండు,
ఎందుకు చెప్తాడు?
ఆ.
అది చచ్చిపోయింది, నీ దాంట్లో ఎందుకు కావాలి అంటే కంపెనీవాడు వచ్చి మాకు తెలియాలి అంటే ఇప్పుడు అది తీసుకుపోయి టెస్ట్ చేపి అంటాడు.
అది మీకు తెలియాలి అంటున్నాం, మీకే తెలియాలి సార్.
ఉమ్.
దానికి ఎట్లా ఐదు నెలలు ఆరు నెలలు పడుతుంది.
తీసుకోబట్టి చెప్పండి మళ్ళా.
అదో పెద్ద ప్రాబ్లం. ఇదల్లా ఎందుకు ఒక పంచాయతీ
అది మీరు
సార్
అని అంటున్నా.
మాట్లాడుకోండి,
ఇప్పుడు ఫైనల్ మీరు అంటారు చెప్పండి సార్, రైతుకు ఏం చేస్తారు చెప్పండి అది.
మీరు ఏం అడుగుతారో దాన్ని బట్టి మేము మాట్లాడింగ్ వస్తుంది, అంతేగాని
వాళ్ళు అవుతారు.
రైతు
మనకేం తెలియదు, మీరు ఏదో మాట్లాడు.
ఏమవుతుంది అడవి కూర్చున్నా ఏం అటలేమే. ఇంకా రైతుకు ఇక ఏం
పంట నష్టాన్ని అడుగుతున్నారా వీళ్ళు? పంట నష్టాన్ని
వాళ్ళనే చేసుకోమని, కంపెనీ వాళ్ళనే చేసుకోమను, రెండు లక్షలు కట్టి అంటారు వాళ్ళు.
టెస్టింగ్ చేయించుకోమను. మందు ఎక్కువైందంటే అంటే కంపెనీ మోసుకుంటుంది.
కంపెనీ మందు ఎక్కువైందంటే
సింపుల్
కేసు వాళ్ళ ఫోన్ కంప్లీట్ ఇస్తే
చేయొచ్చు, చేసుకోండి.
చేసుకో, అవసరం లేదు.
ఇప్పుడు కేసు చేసినా ఏముంది, పక్కలో నీకు ల్యాండ్ కళ్ళారా కనిపిస్తుంది.
అది ఇంకెట్లా అయ్యేది అట్లా అవుతుంది.
ఇప్పుడు చెప్పాను, ఆయన ఒక మాట మాట నేను వేరే మందు కొట్టినా వాళ్ళు వేరే మందు కొట్టినా అన్నారు, అవునా కదా?
ఎవరు?
ఇప్పుడు పక్కలో ఆయన ఇంకో ఆయన ఇక్కడ ఆయన శేఖర్.
సేమ్ మందే కదా, వేరే మందు కాదు కదా. పీసు పురుగు మందు వేరే,
పిసుకుడు మందే మళ్ళీ ఇప్పుడు ఆ మొయ్యి నుంచే కదా చచ్చిపోతుంది మొత్తం చెట్టు మొత్తం. ఇప్పుడు
మందు వేరే అంటే మోయి నుంచి అంటే మాకు మాకు సంబంధం లేదు. అది కిల్లర్ అనేది ఆ కంపెనీ ఎవరు మరి అది వాళ్ళు రావాల్సిందే, మాదైతే సంబంధం లేదు. మాది గడ్డి మందు గురించి మనం వచ్చినాం.
గడ్డి మందు?
గడ్డి కావాలి అన్నావు, అది ఓకే.
ఓకే.
అవతల చనిపోయింది, కొట్టిండు అదే మందు, మళ్ళీ అది ఎట్లా?
అన్న గిట
ఆడ కూడా చచ్చిపోలేదు కదా, ఇడ అంటే ఆడ కూడా గడ్డి చచ్చిపోలేదు.
అవునా, ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన కొట్టిండు.
యాక్సిడెంట్ అయితే జీపులో ఉన్న అందరూ చచ్చిపోతారా?
అరే
ఎవడో ఒకటి వస్తాడు.
ఏ నీ ఆరోగ్యం మన జీపులో అందరూ చచ్చిపోతారా? పోయిన దానికి నువ్వు ఏం చెప్పావంటే నువ్వు అది పెట్టి ఇది పెట్టి అంటావా నువ్వు?
వాడు అదే మాట్లాడతాడా బాగా కంపెనీ రేపు?
వాడు అదేంది మాట్లాడేది, వాడేంది మాట్లాడేది, వాడు మాట్లాడతాడు, వాడు వాడు ఊళ్ళో బదనాం అవుతున్నాడు. నువ్వు అనుమానం రెండు మాటలు మాట్లాడి
ఇప్పుడు ఒక రైతు నష్టపోయిండు, రేపు ఇంకో రైతు రైతు నష్టపోతాడు. అందుకే నువ్వు మీరు ఏదో మాట్లాడండి, మాట్లాడి రైతుకు నష్టం కట్టియాలి, అంతే, ఏం లేదు. కానీ
అసలు ఇవన్నీ వాడు గుద్ద తెంగించుకుంటే వానికి లంబడోనికి ఓట్లు పోతే కాలు మొక్కి ఇచ్చి ఇంటికి వచ్చి వచ్చిన వాడు. మళ్ళీ ఓట్లు కూడా వచ్చినాయి మంది నాటుకున్నాడు.
పదిహేను వేలు ఇచ్చిండు. ఉత్త పందులు పడా అని చెప్పి నిరసన చేస్తే పదిహేను వేలు ఇచ్చిండు.
వాడు ఊళ్ళో మేము మొక్క మొక్కలు చూసుకుంటే మేము కొట్లాడుతున్నాం.
ఏదో మిస్టేక్ అది అయిపోయింది కదా, అది మనకింది కానీ
అవి లేటుగా వచ్చేసరికి టెన్షన్ తీసుకొని
డేట్ అయిపోయిన మంది ఇచ్చినా ఏం మంది ఇచ్చినా అది తెలియదు. కొట్టంటే కొట్టాము, మాకు సదరా ఆరాయి కాదు.
ఇప్పుడు పేపర్ ఉంది కదా, డేట్ అయిపోయినది దాని మీద.
ఆ, మాకు రాసిన కదా.
డబ్బు మీద ఉంటాయి సార్.